ఒక్కటని కాదు, ప్రశాంత వాతావరణంలో మొత్తం మీద గణేష్ నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. కొంతమంది ఏర్పాట్లకు సంబంధించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నా చాలా వరకు మొత్తం ప్రశాంతంగానే కొనసాగుతుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ కొలువులు ఏర్పాటు చేస్తారు. ఇన్ని లక్షల విగ్రహాలు ఇంతవల్ల నిమజ్జనం అవుతున్నాయంటే ఏ స్థాయిలో మొత్తం మ్యాన్ పవర్ ఉండాలి, ఏ స్థాయిలో మొత్తం శానిటేషన్ కావచ్చు, జిహెచ్ఎంసీ, పోలీసులు, ఆరోగ్య సంరక్షణ, ఇలా ఒక్కటని కాదు అన్ని రంగాలు కూడా సమన్వయం చేసుకుని చాలా ప్రశాంతంగా నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. సో మొత్తం ఎక్కడ చూసినా మనకి పెద్ద టాస్క్లు అంటే ఒకటి ఖైరతాబాద్ గణేష్, రెండు బాలాపూర్ గణేష్, ఈ రెండు కూడా మెయిన్ అయిపోయాయి కాబట్టి అందులోనే ఆ విగ్రహం ఎత్తును బట్టి వాళ్ళు ఎక్కడ నిమజ్జనం చేయాలని ముందే చేస్తారు. కానీ గతంలో అంటే చూసే వాళ్ళం, గతంలో ప్రతి విగ్రహం కూడా ట్యాంక్ బండ్ వైపుకే దారి చూసేది. అయితే కొన్ని ప్రధాన చెరువులు సరూర్ నగర్ చెరువు కావచ్చు, పటాన్పూర్ పటాన్ చెరువు చెరువు కావచ్చు, అలాగే కోట్పల్లి ఐడియల్ కానీ, ఇలా కొన్ని ప్రధాన లేకులు మినహా మిగతా అన్ని కూడా ఇక్కడికే వచ్చేవి. కానీ ఇప్పుడు ఈ పెరిగిన ఫ్లైఓవర్లు కానీ ఈ బ్రిడ్జెస్ కానీ వీటితోటి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ విగ్రహ ఎత్తును బట్టి ఎవరు ఎక్కడ నిమజ్జనం చేయాలో ముందుగానే చాలా ప్లాన్డ్గా వెళ్తూ ఉంటారు. సో అంతే ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇప్పుడు గతంలో ఎలా ఉండేదంటే బాలాపూర్ లడ్డు వేలంపాటుతో స్టార్ట్ అయ్యి ఖైరతాబాద్ గణేష్ విగ్రహ నిమజ్జనంతో మొత్తం నిమజ్జనం తంతు పూర్తయ్యేది. ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర కంప్లీట్ అయినా ఆయన అక్కడికి వచ్చి వెయిట్ చేసేవారు. ఎలా ఉండేదంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మనం స్కూల్లో ఒక హెడ్ మాస్టర్ కానీ ప్రిన్సిపల్ కానీ పిల్లలందరూ వెళ్ళాక లాస్ట్ తను వెళ్ళినట్టుగా సేమ్ ఖైరతాబాద్ గణేష్ అక్కడ ఉండి అలా వెయిట్ చేస్తే ఆ వచ్చిన జనం కూడా అన్ని విగ్రహాలు నిమజ్జ అన్ని లక్షల విగ్రహాలు నిమజ్జనం అయ్యాక మళ్ళీ ఆ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన ప్రక్రియ చూస్తేనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కాబట్టి అర్ధరాత్రి అయినా ఆ మర్నాడు తెల్లవారుజామునైనా అలాగే వెయిట్ చేస్తుండేవారు. కానీ కాలక్రమేణా పెరిగిన ఈ ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా కావచ్చు, ఈ జనాల క్రౌడ్ని తగ్గించడానికి కావచ్చు, ముందుగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చేస్తున్నారు. తర్వాత బాలాపూర్ గణేష్ కూడా అయిన తర్వాత ఇంకా ఒక్కొక్క విగ్రహం చాలా స్పీడప్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే కొనసాగుతుంది. ప్రస్తుతం రెండు లక్షల ముప్పై రెండు వేలకు పైగా విగ్రహాలు ఆల్రెడీ నిమజ్జనం అయ్యాయి. ఇక ఒక్కొక్కటిగా స్పీడ్గా వస్తున్నాయి. మనం ఉదయం నుంచి కూడా ప్రతి ఫ్రేమ్ని కూడా కవర్ చేస్తూ వస్తున్నాం, మినిట్ మినిట్ అప్డేట్ ఇస్తున్నాం. ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి మా కరెస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎంజే మార్కెట్ నుంచి హరిశంకర్ కూడా. ముందుగా నాగేంద్రతో ఇంటరాక్ట్ అవుతుంది. నాగేంద్ర, ప్రస్తుతం విగ్రహాల తరలింపు ఏ విధంగా కనిపిస్తుంది మీకు? అక్కడ బత్తులు కోల కోలాహలం ఎలా ఉంది? ఇంకా ఎన్ని విగ్రహాలు నిమజ్జనం రెడీగా ఉన్నాయని చెప్తున్నారు?
Thank you Satish. Hyderabad నగర వ్యాప్తంగా కూడా నగరంలో ఉన్నటువంటి మహాగణనాథుల నిమజ్జన ప్రక్రియ దాదాపు కంప్లీట్ అయిందనే చెప్పాలి. ఇంకొక యాభై వేల విగ్రహాల వరకు కూడా మరొక నిమజ్జనానికి రెడీగా ఉన్నాయంటూ కూడా భాగ్యనగర ఉత్సవ కమిటీ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం గమనిస్తే గత ఏడాది కంటే ఈ ఏడాది అంత మహాగణనాథులకు సంబంధించినటువంటి రద్దీ పూర్తి స్థాయిలో తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే గత ఏడాది ఇదే సిచ్యువేషన్ ఇదే టైం కల్లా పూర్తిగా మనం ఉన్నటువంటి ప్రాంతంలో పూర్తిగా ఆ గణనాథులకు సంబంధించినటువంటి రద్దీ విపరీతంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ గతంలో మనం చూసాం. కానీ ఇప్పుడు మాత్రం ఆ మహాగణనాథులకు సంబంధించినటువంటి నిమజ్జన ప్రక్రియ దాదాపు రెండు లక్షల విగ్రహాలకు పైగా కూడా ఒక హైదరాబాద్ నగరంలోనే వివిధ ఒక హుసేన్ సాగర్ అనే కాదు, నగరంలో ఉన్నటువంటి వివిధ చెరువులు కానీ అదేవిధంగా ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి ఫాండ్స్లో ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు లక్షలకు పైగా కూడా వినాయక నిమ వినాయక మహాగణపతులంతా కూడా నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ అయింది. దీంతో ఈసారి ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి మహాగణనాథులన్నీ కూడా చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి చెరువులు కానీ ఆర్టిఫిషియల్గా ఏర్పాటు చేసినటువంటి కొలనులు ఇప్పటికే నిమజ్జనం కంప్లీట్ అవడంతో ఆ ఎఫెక్ట్ కొంత తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే పూర్తిగా మహాగణనాథులు హుస్సేన్ సాగర్ వైపుకి తరలి వచ్చేటటువంటి రద్దీ చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడికక్కడ కూడా కృత్రిమ కొలనులు ఏర్పాటు చేసి అదేవిధంగా దగ్గరలో ఉన్నటువంటి ఆ చెరువుల్లో పూర్తిగా నిమజ్జన ప్రక్రియ అనేది వేగవంతం చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం హుస్సేన్ సాగర్ వైపు తరలి వచ్చేటటువంటి మహాగణనాథులకు సంబంధించినటువంటి సంఖ్య పూర్తిగా తగ్గిందనే చెప్పాలి. ప్రస్తుతం మనం చూస్తే హుస్సేన్ సాగర్లో పూర్తిగా వన్ థర్టీకి ఖైరతాబాద్కు సంబంధించినటువంటి మహాగణనాథునికి సంబంధించి నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత నగరంలో ఉన్నటువంటి బడా గణపతులంతా కూడా హుస్సేన్ సాగర్ వైపుకి తరలి రావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే అంటే దాదాపు వన్ అవర్ క్రితమే ఈ బాలాపూర్కి సంబంధించినటువంటి మహాగణనాథుని నిమజ్జన ప్రక్రియ కూడా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే చూడొచ్చు, హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా మహాగణనాథునికి సంబంధించినటువంటి నామస్మరణతో మారుమోగుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. పదకొండు రోజుల పాటు అత్యంత వైభవంగా పూజలు చేసినటువంటి ఆ మహాగణపతుల్ని గంగమ్మ ఒడిలోకి చేర్చేందుకు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ మహాగణనాథుని ఎదుట నృత్యాలు చేస్తూ కూడా హుస్సేన్ సాగర్ వైపుకు తరలి వచ్చినటువంటి దృశ్యాలన్నీ కూడా మనం ఇప్పటివరకు చూసినటువంటి పరిస్థితి ఉంది. మరొక యాభై వేల విగ్రహాలకు సంబంధించి ఇంకా నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ కావాలి. ఇప్పటికే ఉత్సవ కమిటీకి సంబంధించి మరొక యాభై వేల విగ్రహాలు నిమజ్జనానికి రెడీగా ఉన్న అవన్నీ కూడా హుస్సేన్ సాగర్ వైపు తరలి వస్తున్నాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్లో నడుస్తున్నటువంటి ఈ మహాగణనాథులకు సంబంధించినటువంటి శోభాయాత్రకు సంబంధించి పోలీసులు అదే స్థాయిలో పకడ్బందీగా ఏర్పాట్లు బందోబస్తు చేయడం జరిగింది. దాంతోపాటు జిహెచ్ఎంసీ కానీ ప్రభుత్వం కానీ ఎప్పటికప్పుడు కూడా ప్రత్యేకంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా వేల సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి నిమజ్జన ప్రక్రియకు సంబంధించినటువంటిది ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఎక్కడికక్కడ కూడా వేగవంతంగా వచ్చినటువంటి వినాయకులన్నింటిని కూడా వెంటనే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసే విధంగా ఎప్పటికప్పుడు కూడా నిమజ్జన ప్రక్రియ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా హుస్సేన్ సాగర్ చుట్టూ కూడా నలువైపులా కూడా ప్రత్యేకంగా నలభై కెమెరా నలభై క్రేన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటటువంటి బడా గణ బడా గణేషుల నుంచి అదేవిధంగా చోటా గణేషుల వరకు కూడా ఎక్కడెక్కడికి ఏ ఏ క్రేన్ వద్దకి తరలించాలనేది ప్రత్యేకంగా ఒక రూట్ మ్యాప్ను సైతం సిద్ధం చేసి ఆ రూట్ మ్యాప్ ప్రకారం గణేషులకు సంబంధించినటువంటి నిమజ్జన ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పాలి. ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి ప్రతి గణనాథునికి క్యూఆర్ కోడ్తో పాటు అదేవిధంగా జీపీఎస్ సిస్టమ్ను కూడా అటాచ్ చేయడం జరిగింది. నగరంలో ఉన్నటువంటి ఇప్పటివరకు ఎన్ని గణనాథులు నిమజ్జనం కంప్లీట్ అయిందో అదేవిధంగా ఇంకా ఎన్ని రెడీగా ఉన్నాయన్న దానికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆ మండపాలకు సంబంధించినటువంటి గణనాథులన్నింటిని కూడా రేపు ఉదయం లోపు ప్రతి ఒక్క గణనాథుడిని నిమజ్జనం చేసే దిశగా ఆ పకడ్బందీకి ఏర్పాట్లు చేస్తూ ఆ దిశగా వేగవంతంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మహాగణనాథునికి సంబంధించినటువంటి నామస్మరణతో మారుమోగుతున్నటువంటి దృశ్యాలు అయితే ప్రస్తుతం మనం ప్రత్యేకంగా వీక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి సతీష్.
డెఫినెట్గా ఎస్, ఖచ్చితంగా ఎస్. ఆల్రెడీ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి రాఘవేంద్ర అందించిన రిపోర్ట్ చూస్తాం. మొత్తం నిమజ్జన పాయింట్ల వద్ద కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హైడ్రా అటు పర్యాటక శాఖ సమన్వయంతో ముందుకెళ్తున్నాయి. హుస్సేన్ సాగర్లో తొమ్మిది బోట్లు సిద్ధంగా ఉంచాయి. డిఆర్ఎఫ్ టీంలకు అలాగే రెండు వందల గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. సో ఓవరాల్గా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు.